Hi friends, welcome to my channel. చూడండి, మా ఇంటి దగ్గర గార్డెన్ చూపిస్తున్నాను. మా అత్త వాళ్ళ ఇల్లు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, జామ చెట్టు ఎంత పెద్ద చెట్టు. జామ చెట్టుకి తమలపాకు చెట్టు అల్లుకుని ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది తమలపాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు. ఇది వచ్చేదేమో నిమ్మ చెట్టు అండి. నిమ్మకాయలు చూడండి ఫ్రెండ్స్. ఇవేమో అరటి చెట్టు ఫ్రెండ్స్. అరటికాయలు చూపిస్తాను. ఇదిగోండి అరటికాయలు, అరటికాయలండి. ఇది వచ్చి రామాఫలం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చూపిస్తున్నాను అరటి తోట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు. ఇదిగోండి. ఇది వచ్చి జామ చెట్టు. బొప్పాకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. పోవడానికైతే అంతా కంపగా ఉంది. చూడండి, చూపిస్తాను బొప్పాయి చెట్టు. టమాటా చెట్టు.